భానుమతి, మైత్రి వాళ్ళిద్దరూ కూడా చీకట్లో కారులో అలా వెళ్తూ ఉంటారు. వెళ్తూ ఉండగా ఇంతలో భానుమతి ఒక్కసారిగా కారుకి సడన్గా బ్రేక్ వేస్తుంది. అది చూసి భానుమతి అయితే ఏంటి ఈ టైంలో వస్తున్నాడని చెప్పి అనుకుంటుంది. ఇంతలో మైత్రి అయితే ఏంటి భానుమతి ఎక్కడ ఆపావేంటి, అసలు ఏం జరిగింది అని చెప్పి అంటుంది. ఒక్కసారి అటు చూడండి, గౌతమ్ గాడు వస్తున్నాడు అని చెప్పి అలా చూపిస్తూ ఉంటుంది. ఇక మైత్రి అయితే అటుగా చూసేసరికి గౌతమ్ ఎదురుగా నడుచుకొని వెళ్తూ ఉంటాడు. అది చూసి మైత్రి అలాగే భాను వాళ్ళిద్దరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక గౌతమ్ అయితే అలా ఆ రోడ్డును నడుచుకొని వెళ్తూ ఉంటాడు. అలా నడుచుకొని వెళ్తూ ఉండగా వీళ్ళని ఎక్కడ చూస్తారా అని చెప్పి వాళ్ళిద్దరూ కూడా కారులో తలదించుకొని అలా గౌతమ్ వెళ్ళే వరకు చూస్తూ ఉంటారు. ఇంతలో గౌతమ్ వెనకే ఒక పాప కూడా నడుచుకొని వెళ్తుంది. ఇక మల్లిక ఆ పాప వెనకే నడుచుకొని వెళ్తూ ఉండడం చూసి అది చూసి భానుమతి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి వీళ్ళిద్దరూ ఈ టైంలో ఎలా నడుచుకొని వెళ్తున్నారు, సరేలే ఎలా అయితే ఏమి నాకేమి, నా ఆస్తికి వారసురాలైన వాళ్ళిద్దరూ కూడా ఎలా నడుచుకొని వెళ్తున్నారు, ఇప్పుడే నాకు మంచి అవకాశం, ఎవరు లేని టైం, ఇప్పుడే వాళ్ళని నా కారుతో గుద్ది చంపేస్తానని చెప్పి అంటుంది. అది విని మైత్రి అయితే చాలా సంతోషిస్తుంది. ఇక అక్కడ ఉన్న భానుమతి అయితే ఎలాగైనా సరే వాళ్ళిద్దరిని ఇప్పుడే ఇక్కడ చంపేస్తానని చెప్పి కార్ని స్టార్ట్ చేస్తుంది. ఇక అదే రోడ్డు మీద మల్లిక అలాగే గౌతమ్ వాళ్ళిద్దరూ కూడా నడుచుకొని వెళ్తూ ఉంటారు. అలా నడుచుకొని వెళ్తూ వెళ్తూ అలా వాళ్ళైతే ఒక చోటుకి వెళ్తారు. ఇంతలో భానుమతి అయితే కార్ని చాలా ఫాస్ట్గా తీసుకొని వస్తుంది. చాలా ఫాస్ట్గా గౌతమ్ వైపు తీసుకొని వస్తుంది. ఇక భానుమతి ఎలాగైనా సరే ఇప్పుడు వీళ్ళిద్దరిని నా కారుతో గుద్ది చంపేస్తానని అనుకుంటుంది. If you like this video please like, share and subscribe. Thanks for watching.